ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మెయిల్ ద్వారా పంపాం, చీఫ్ సెక్రటరీ గారికి పంపాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పంపాం. అదే సమయంలో Telangana public service commission chairman సోదరులు బుర్రా వెంకటేష్ గారికి కూడా పంపడం జరిగింది. వారికి మెయిల్ ద్వారా పంపడమే కాకుండా ఈ ఫలితాల ప్రకటనలను వెంటనే ఆపండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది. ఆ లేఖ ప్రధాన పత్రికల్లో వార్తగా వచ్చిందని కూడా గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు తీవ్రమైన మాలల ఒత్తిడిలో ఉన్నాడని, ఒకవైపు వర్గీకరణ మీద అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా ఆయన మాదిగల్ని వర్గీకరణ కోరే దళిత శక్తుల్ని నమ్మించే ప్రయత్నం, భ్రమల్లో పెట్టే ప్రయత్నం చేస్తూనే వర్గీకరణ జరగక ముందే మొత్తం ఉద్యోగాలన్నీ మాలలకు కట్టబెట్టే ఓ కుట్రకు ఆయన పాల్పడుతున్నాడు. ఆయన మాలల ఒత్తిడికి తలకే డిఎస్సి పరీక్ష ఫలితాలు ప్రకటించడంతో పాటు డిఎస్సి పరీక్ష ఫలితాలు ప్రకటించడంతో పాటు ఉద్యోగ నియామకాలు కూడా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రెండు నెలల తర్వాతనే జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రెండు నెలల తర్వాతనే పదకొండు వేల టీచర్ పోస్టులు పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ జరిగింది. నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అది మొదటిది. ఇచ్చిన మాటను తప్పుకున్నాడని, మాలల ఒత్తిడి తలగాడనని అది బలమైన సాక్ష్యం. అదే సమయంలో నేను గత వారం రోజులకు పైగా షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాలను దృష్టి పెట్టడానికి నేను ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఒక వారం రోజుల ముందే ఇక్కడ ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్లో విద్యాశాఖలో జూనియర్ లెక్చరర్స్ సంబంధించిన నియామకం కూడా చేయడం వల్ల మాదిగ బిడ్డలు, నిరుద్యోగులు, వర్గీకరణ కోరుకునే దళిత విద్యార్థులు తీవ్రంగా నష్టపోయిన విషయం కూడా రుజువు అవుతున్నది. దాదాపు పన్నెండు వందల తొంభై రెండు పోస్టులో జూనియర్ లెక్చరర్ పోస్టులో ఈ నియామకాలు చేపడితే అందులో గ్రూప్ టూలోనే నూట పది పోస్టులు ఉంటే ఎస్సీలకు సంబంధించిన విషయంలో మాదిగలకు నలభై ఏడు వస్తే మాలలకు అరవై మూడు పోయింది.
ఇంకా మిగతా కులాలకు న్యాయం జరుగుతలేదు అనడానికి ఇది బలమైన సాక్ష్యం. రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్న ఒక చట్టం ప్రకారమే తొమ్మిది శాతం మాదిగలకు వస్తే మరి మాకే డెబ్బై పైగా రావాలి, మాకే డెబ్బై ఐదు రావాలి. కానీ మేము నలభై ఏడు కాడ మిగిలినాం. ముప్పై రావాల్సిన కాడ అరవై మూడు మాలలు తీసుకున్నాం. ఇక్కడ మిగిలిన దళిత కులాల వాటా మాలలే పొందిండు అనడానికి సాక్ష్యం.